హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఇది పది ఎకరాల సైట్ అండి. ముందు మనకు ఒక ఎకరం ఎకరంన్నర కల్టివేషన్లో ఉంటుంది ల్యాండు. ఇది నక్షదారికి ఆనుకునే ఉంటుందండి. మనకు ల్యాండ్ వరకు దారే ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. మనకి ఇందులో ఏంటంటే ఓన్లీ చెట్లు మాత్రమే ఉంటాయి. రాళ్ళు, పరుబండ, గుండ్లు ఏముండయండి మనకు. చెట్లు తీసేస్తే మంచి ల్యాండ్ అండి. ఇదంతా చెట్లే మొత్తం తిరిగి చూసాం. ఎలాంటి రాళ్ళు, గుండ్లు ఎలాంటివి లేవండి. బాగుంది సైటు. మనకి ఇది విలేజ్ నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మట్టి దారి ఉంటుంది రెండు కిలోమీటర్లు. మనకు మండల్ టౌన్ నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. జనగాం జిల్లా నుంచి ఇరవై ఐదు కిలోమీ ఇరవై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. చుట్టూ పంట పొలాలే ఉంటాయి దీనికి. హైదరాబాద్ నుంచి మనకు నూట పది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. వరంగల్ నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుందండి. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటాయండి. బోర్ వేసుకుంటే ఖచ్చితంగా పడుతుంది. మనకు రైతు చెప్తున్న ధర పన్నెండు లక్షల యాభై వేలు చెప్తున్నాడండి ఎకరం. కూర్చుంటే కొంచెం తగ్గుతుంది.